Hello friends, welcome back to KONASEEMA VEHICLES. Friends, ఈరోజు అమ్మకానికి Tata mega truck vehicle అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మా ఛానల్ తరపున ఒక చిన్న రిక్వెస్ట్. మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ మన ఛానల్ ద్వారా సేల్ చేయాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అలాగే మీ వెహికల్ యొక్క ఫుల్ ఫోటోస్ సెండ్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎంత వచ్చేసి ఓన్లీ 2 minutes మాత్రం ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేసినట్లయితే వెహికల్ గురించి చెప్పే ఇన్ఫర్మేషన్ మీరు మిస్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం, let's go. Friends, ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2017 మోడల్. ఈ వెహికల్పై ఎటువంటి ఫైనాన్స్ కానీ ఎటువంటి పోలీస్ చలానా కానీ ఏమీ లేవు. వెహికల్ అంతా కూడా ఆల్ క్లియర్గా అయితే ఉందని ఓనర్గా చెప్తున్నారు. అలాగే వెహికల్ యొక్క పేపర్లు చూసుకున్నట్లయితే ఫుల్ ఫోర్స్ అయితే పేపర్స్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క బార్గెనింగ్ గురించి అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ మనకు ఓనర్ గారు అందివ్వలేకపోయారు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే పేరువల్లిపాలెం తెనాలిలో అయితే వెహికల్ అందుబాటులో ఉంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే 3 లక్షల రూపాయలు అయితే ఓనర్ గారు చెప్తున్నారు. ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ కాదు. వెహికల్ దగ్గరికి వెళ్ళి వెహికల్ చూసుకుని మాట్లాడితే తగ్గే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, అలాగే వెహికల్ యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ కొరకు టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి ఓనర్ గారితో మాట్లాడగలరు. టైం పాస్ కాల్ చేసి ఓనర్ గారిని ఇబ్బంది పెట్టొద్దు దయచేసి. అలాగే వెహికల్ కనుక సేల్ అయిపోయినట్లయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. సోల్డ్ అవుట్ అని పెట్టడం జరుగుతుంది, గమనించగలరు.
మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. జై హింద్.